Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. ఈ వీడియోలో ఏంటంటే నేషనల్ హ్యూమన్ రీసోర్స్ డెవలప్మెంట్ నుంచి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందని చెప్పి అయితే కొన్ని వీడియో ఛానల్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ న్యూస్ అయితే వైరల్ అవుతుంది. సో ప్రతి ఒక్క ఛానల్ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. సో వెబ్సైట్ల గురించి గవర్నమెంటా ఇది వేరే వాళ్ళు చేసిందా అని తెలుసుకోకుండా అప్లై అయితే చేసుకోవడం జరుగుతుంది. సో ఇది కంప్లీట్గా ఫేక్ వెబ్సైట్ అండి. సో ఇక్కడ ఏమని చెప్పారంటే నోటిఫికేషన్లో మొత్తం టోటల్గా 2545 పోస్టులు ఉన్నాయని చెప్పి, గవర్నమెంట్ ఉన్నాయని చెప్పి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. Assistant section officer, assistant lower division clerk, MTS ఉద్యోగాలు చెప్పి ఈ ఉమెన్ నేషనల్ రీసోర్స్ డెవలప్మెంట్ కింద మేము భర్తీ చేస్తున్నామని చెప్పి ఒక వెబ్సైట్ అయితే తయారు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, nhrd.org.in అని ఇది ఉమెన్ న్యూస్ ఇది వెబ్సైట్. ఇది ప్రైవేట్ వాళ్ళు చేసింది, ఫేక్ వెబ్సైట్ అండి. ఇగో ఇదే ఆ వెబ్సైట్, చెక్ చేసుకోండి. డొమైన్ కూడా చెక్ చేసుకోండి. ఈ డొమైన్ ఏ విధంగా ఉందంటే అన్ని గవర్నమెంట్కు సంబంధించిన వివిధ గవర్నమెంట్ సైటే అనే విధంగా తయారు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పి అయితే ఇక్కడ ఇస్తున్నారు. ఇక్కడ క్లిక్ చేస్తే మనకైతే రిక్రూట్మెంట్కు సంబంధించి వస్తుంది. ఆల్రెడీ 2023లో ఒక రిక్రూట్మెంట్ నిర్వహించినట్టు ఇప్పుడు 2024లో రెండో నెల నుంచి ఇంకొక పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి ఇచ్చారు. ఆ తర్వాత ఇంకో పీడిఎఫ్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఇంపార్టెంట్ నోటీసు ఇది మాది. ఇక్కడ ఇంపార్టెంట్ నోటీస్ కింద ఇక్కడ ఏమని చెప్తున్నారంటే National Human Resource Development Trust we hold transparency అనుకుంటా ఒక ట్రస్ట్ అనేది ఉన్నది అని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే ఇది ఫేక్ వెబ్సైట్. ఇది వెబ్సైట్ డొమైన్ చెక్ చేస్తే ఒక 2 మంత్స్ బ్యాకే ఇది రిజిస్టర్ అయింది. దీంట్లో దేనికి దేనికి కూడా కనెక్ట్ లేదు. ఇక్కడ యాడ్స్ వస్తున్నాయి చూడండి. యాడ్ రిమూవ్, నేను యాడ్ది తీసేసాను. యాడ్స్ గవర్నమెంట్ వెబ్సైట్లో రాదు. చూడండి, ఇక్కడ government website ads, Google ads వస్తున్నాయి దీనికి. సో ఇది ప్రైవేట్ వాళ్ళు డబ్బులు కాజేయడానికి ఇన్ని నోటిఫికేషన్లు రిలీజ్ అయినాయి, అప్లై చేసుకోండి అని చెప్పి చెప్పడానికి ఇది ఒక ఫేక్ వెబ్సైట్లు తయారు చేసి ఫీ అయితే తీసుకుంటూ ఉంటారండి. దీంట్లో మనకు హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ దాంట్లో ఒక్క నోటిఫికేషన్ అయితే పడలేదు. ఇది ఫేక్ వెబ్సైట్. ఒరిజినల్ వెబ్సైట్ ఎలా ఉంటుందంటే ఇక్కడ చూడండి, నేషనల్ హెచ్ఆర్డి అని చెప్పి ఉంది కదా, ఓఆర్జీ వరకే ఉంటుంది. ఇక్కడ నేషనల్ హెచ్ఆర్డి హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ది. సో ఇదే ఒరిజినల్.
సో దీన్ని నమ్మి మీరైతే నోటిఫికేషన్కి అయితే అప్లై అయితే చేసుకోకండి. సో ఇది ఇంతకుముందు 2-3 సంవత్సరాల కింద కూడా ఇలా ఇదే విధంగా చాలామంది అప్లై చేసుకున్నారు. అప్పుడు కూడా ఇట్లనే ఫేక్ వెబ్సైట్లు తయారు చేసి మనీని అయితే పోగొట్టుకోవడం జరిగింది. సో ఒక్కసారి అది మనీ పోయిన తర్వాత ఏం రాదు. ఇగో దీని అడ్రస్ కూడా ఇచ్చారు, నోయిడా మెట్రో స్టేషన్ యూపీ అని చెప్పి. ఇవి ఎక్కువ స్కామ్స్ అన్నీ అక్కడ నుంచి జరుగుతూ ఉంటాయి. సో దయచేసి దీనిపైన అవగాహన పెంచుకోండి. గవర్నమెంట్ వెబ్సైటా ఏదా అని చెప్పి యూట్యూబ్ ఛానల్లో చెప్పేటివి కూడా అవి నిజమైన నోటిఫికేషన్లా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. సో మీరు ఒకసారి దీన్ని అప్లై చేసుకుంటే మీ అప్లికేషన్ ఫీజు అనేది వెళ్ళిపోతుంది. మీకు అప్లికేషన్ కాదు, డబ్బులు చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఇంకా ఎవరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోకుండా చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you friends, all the best.